హలో అండి, రాచవీడు కిచెన్ స్పైసెస్కి స్వాగతం. మనం ఈరోజు రాయలసీమ స్పెషల్ పితికిబాళ్ళు ఉల్లగడ్డల మసాలా కూర చేసుకుందాం. మనం ముందుగా నానబెట్టుకున్న పితికిబ్యాళ్ళను నీళ్ళతో బాగా కడుక్కోవాలండి. ఇలా 2-3 సార్లు వీడియోలో చూపిస్తున్న విధంగా కడుక్కోవాలి. మనం దీనికోసం ఎర్రగడ్డలు, టమాటాలు, అలాగే ఉర్లగడ్డలను తీసుకోవాలి. అలాగే ఎండు కొబ్బరిని కూడా తీసుకోవాలి. ఇప్పుడు మనము మిక్సీ జార్ తీసుకొని అందులో 3 స్పూన్ల ధనియాల పొడి, 1.5 స్పూన్ కారం, అలాగే 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఆ తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ముక్కలు ముక్కలుగా కోసిన కొబ్బరిని ఒక 10 ముక్కల దాకా అందులో వేసుకోవాలి. ఇది ఎండు కొబ్బరి అండి. ఆ మిక్సీ జార్లో వేసుకోవాలి. ఆ తర్వాత తరిగిన ఎర్రగడ్డ ముక్కల్ని, టమాటా ముక్కల్ని కూడా వేసి అందులో ఒక చిన్న స్పూన్ పసుపు వేసుకోవాలి. తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. వీటిని వీడియోలో చూపిస్తున్నట్లు పేస్ట్ చేయాలండి. తర్వాత మనం ఒక స్టవ్ను వెలిగించి బాండీ పెట్టి అందులో ఆయిల్ని వేడి చేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం వేడెక్కిన వెంటనే ఎర్రగడ్డల్ని వేయాలండి, వీడియోలో చూపిస్తున్నట్లు. తర్వాత వెంటనే కొంచెం కరివేపాకును వేసుకొని అలా వీడియోలో చూపిస్తున్నట్లు కొంచెం తిప్పండి, కలదిప్పండి గరిటెతో. తర్వాత కొద్దిగా వేగిన వెంటనే టమాటా ముక్కలను అందులో వేసుకోవాలి. టమాటా ముక్కల్ని వేసుకొని కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగించాలండి. ఇప్పుడు కొంచెం గోల్డెన్ కలర్ వచ్చింది. ఇప్పుడు వెంటనే మనం ఉర్లగడ్డ ముక్కల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆ golden colour, light golden colour వచ్చిన టమాటా ఎర్రగడ్డ మిశ్రమంలో దీన్ని వేయాలి. వేసి గరిటతో అలా కొద్దిసేపు కలదిప్పిన తర్వాత మనం నానబెట్టుకున్న పితికి బ్యాళ్ళను అందులో వేసేయాలండి. వేసి వాటిని కూడా కొద్దిసేపు గరిటెతో మొత్తం అంతా కలిపెట్టిన తర్వాత కొంచెం పసుపు అందులో యాడ్ చేయాలండి. ఒక చిన్న స్పూన్ వేసి కొద్దిసేపు మూత పెట్టాలి. వీడియోలో చూపిస్తున్నట్లు ఒక 5 to 10 minutes మూత పెట్టిన తర్వాత దాన్ని తీసి ఉడికిందా అని అలా టెస్ట్ చేసుకోవాలి. ఉడికిన దాంట్లో మనం కొట్టి పెట్టుకున్న, అదే మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలాని వేసేయాలండి. వేసి అదంతా బాగా మిక్స్ అయ్యేంత వరకు దాన్ని తిప్పాలి. కలదిప్పిన తర్వాత అందులో వీడియోలో చూపిస్తున్నట్లు కొద్దిసేపు మొత్తం అంతా మసాలా ఆ ఉర్లగడ్డ ముక్కలకు, పితికిబేడ ముక్కలకు పట్టేటట్లు వేసుకోవాలి. ఒక కొద్దిగా తగినంత వాటర్, మీకు ఎంత వాటర్ కన్సిస్టెన్సీ కావాలో అన్ని వాటర్ అందులో వేసుకోవాలి. వేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు బాగా అంతా మసాలా పట్టేలాగా దాన్ని తిప్పుకోవాలండి. మసాలా పచ్చివాసన పోయేంత వరకు దాన్ని పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత కొద్దిసేపటికి ఇలా నూనె పైన తేలుతుంది. అందులో కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోండి. అంతే అండి, రెడీ మన పితికి బేళ్ళ కూర.